Comedian cum hero సునీల్ ను తొక్కేస్తున్నారా? ఇండస్ట్రీలో అతడిపై కుట్ర జరుగుతుందా? ఈ కామెడీ హీరోకు నిజంగానే అవకాశాలు రాకుండా అడ్డుకుంటున్నారా అంటే టాలీవుడ్ లో అవునని సమాధానమే వినిపిస్తోంది. సునీల్ పై నిజంగానే ఓ వర్గం కక్ష కట్టిందనే ప్రచారం కాస్త గట్టిగానే జరుగుతుంది. కెరీర్ మొదట్లో వరుస విజయాలతో క్రేజీ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న సునీల్ ఇప్పుడు అటు ఇటు కాకుండా పోతున్నాడు. సునీల్ ఇప్పుడు ఇటు హీరో ఛాన్స్లను వదులుకోలేకపోతున్నాడు, అటు కమెడియన్ గా వెళ్లలేకపోతున్నాడు. సునీల్ ఇటీవలే చేసిన ఈడు గోల్డ్ హే సైతం డిజాస్టర్ గా నిలిచింది. వీరు పొట్ల తెరకెక్కించిన ఈ సినిమా సునీల్ గత సినిమాల కంటే కాస్త మంచి సినిమానే అయినా సునీల్ కు క్రేజ్ తగ్గడంతో ఈ సినిమాకు మంచి వసూళ్లు రాలేదు. దీనికి తోడు ఇప్పుడు సునీల్ ను కావాలనే కొందరు టార్గెట్ చేశారనే ప్రచారం ఊపందుకుంది. సునీల్ సినిమాలెంత చెత్తగా ఉన్నా కనీసం శాటిలైట్ అయ్యేవి. మనోడికి బుల్లితెరపై ఉన్న క్రేజ్ చూసి ఫ్లాప్ సినిమాలను కూడా కోట్లిచ్చి మరీ కొన్నారు. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. మనోడి సినిమాలకు శాటిలైట్ కూడా అవ్వట్లేదు. సునీల్ ఈ ఏడాది చేసిన జక్కన్న ఫ్లాప్ కాదు, యావరేజ్ సినిమానే. కేవలం సునీల్ ఇమేజ్ పైనే ఈ సినిమా చాలా చోట్ల బయ్యర్లను సేఫ్ జోన్ లోకి తీసుకెళ్లింది. అలాంటి సినిమాను ఇప్పుడు ఛానల్స్ ఏవీ కొనట్లేదు. కావాలని కొందరు సునీల్ సినిమాలను కొనొద్దంటూ ఛానల్స్ ను హెచ్చరించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వీడు గోల్డ్ అయ్యే పరిస్థితి కూడా అలాగే ఉంది. ఇక ఇండస్ట్రీలో ఓ వర్గంతో పాటు బాగా పలుకుబడి ఉన్న ఓ పెద్ద మనిషి కూడా సునీల్ ను కాస్త జాగ్రత్తగా ఉండాలని ఇటీవల వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఓ ఫ్యామిలీ గ్రూప్ వారే సునీల్ ను ఎక్కువగా టార్గెట్ చేసినట్లు సమాచారం. ఓవరాల్ గా సునీల్ కెరీర్ డేంజర్ జోన్ లో ఉన్నట్లు స్పష్టమవుతోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.